ఏంటమ్మా క్లీను ఇది అది అని ఎప్పుడు అంటావు, నీ కిచెన్ ఏంటి ఇంత చండాలంగా ఉంది అని అనుకుంటున్నారా? కాదు, ఈ రోజు అయితే ఎప్పటి నుండో ఆనియన్స్ పొటాటోస్ అన్నీ కూడా పెట్టుకునే స్టాండ్ అయితే ఎప్పటి నుండో క్లీన్ చేద్దాం అనుకుంటాను, కానీ ఎప్పుడు అవ్వడం లేదు. అలా తెచ్చినవన్నీ దాని మీద పడేస్తూనే ఉన్నాను. దాని సైడ్లో గ్యాస్ బండ కూడా ఉంది. ఇవన్నీ కలిపి కాకుండా మా ఇంట్లో కాక్రోచ్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. దానికి ఎవరికైనా ఏదైనా సొల్యూషన్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. చాలా ఎక్కువగా అయిపోయాయి. వచ్చిన 2 ఇయర్స్ వరకు అసలు ఒక్క కాక్రోచ్ కూడా మా ఇంట్లో లేదు. ఎలా వచ్చిందో తెలియదు కానీ ఒక కాక్రోచ్ దానివల్ల ఇంటి మొత్తం కాక్రోచ్లే తయారయ్యాయి. ఎన్ని మెడిసిన్స్ ఏ పెట్టినా సరే కాక్రోచ్లు అయితే ఇది అవ్వడం లేదు, ఇంకా అవుతూనే ఉన్నాయి. కొన్ని డేస్ వరకు ఉండవు, మళ్ళీ కాక్రోచ్లు క్రియేట్ అయిపోతున్నాయి. ఎవరికైనా ప్లీజ్ ఏదైనా సజెషన్ తెలిస్తే మాకైతే చెప్పండి, కామెంట్ అయితే చేయండి. సో ఈ రోజు అయితే మొత్తం ఇలా క్లీన్ చేసుకున్నాను. నాకైతే కొంచెం మనసు ప్రశాంతంగా అనిపించింది. ఎక్కడొక్కడ క్లీన్గా కిచెన్లో ఉంటే నా మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడే మార్కెట్ నుండి అయితే వచ్చాను, తెచ్చిన వల్ల అలా ఫ్రిడ్జ్లో ఇంకా ఇక్కడైతే సర్దేశాను. మొత్తం సర్దిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. మా పిల్లలు వెళ్ళిన 2 అవర్స్లో నాకు ఈ పనులు అయితే సరిపోతాయి అన్నమాట.